అయితే మీరు రిజిస్ట్రేషన్ అయిపోయినంక ఒక సంబంధం కుదిరితే నాలుగు వేలు రిటర్న్ ఇస్తానని చెప్పేసి పెట్టారు.
హ్మ్. అవును. అవును.
ఏంటిదది ప్రాసెస్?
అంటే ఒకటి ఏందనంటే, ఇప్పుడు నేను చేసేది ఏందనంటే, నిజానికి నేను ఈ padmashali కులంలో పుట్టానని చెప్పాను కదా! ఆ ఉద్దేశంతో ఏందనంటే అది నా సంతోషంగా నా సంస్థ నుంచి ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మేము లాభం కొద్ది చేస్తలేం. మేము కొంతమంది బయట తీసుకుంటున్నారు యాభై వేలు లక్ష రూపాయలు మినిమం తీసుకున్నారు. కొంతమంది కమిషన్లు పర్సంటేజ్లు లక్షల రూపాయలు కూడా డిమాండ్ చేసి తీసుకునే వాళ్ళు ఉన్నారు. కానీ నేను కనీసం చాటుంగా కూడా తీసుకోను,
ఇయాల రేపు ఒక సంబంధం కుదిరితే మధ్యలో ఉన్న వాళ్ళు తీసుకోవడము, మళ్ళీ వీళ్ళకు కొన్ని దగ్గ- వీళ్ళ దగ్గర తీసుకోవడం, వాళ్ళ దగ్గర తీసుకోవడం.
తీసుకోను నేను. వాళ్ళ వాళ్ళ మాదిరిగా కాదు నేను. వాళ్ళు చాలామంది పాపం డబ్బులు కట్టి విసిగి వేసారిపోయిన వాళ్ళు చాలామంది నా దగ్గర రావడం జరిగింది. సుమన్ గారు మీరు మాకు లేట్గా పరిచయం అయినారండి, ఈ పాటికి ఎప్పుడు అయితే అయ్యే వస్తే మీ దగ్గరికి అయిపోయి అయిపోయేది మా అబ్బాయికి కానీ మా అమ్మాయికి కానీ అని చెప్పేసి అన్న సందర్భాలు చాలామంది ఉన్నారు, కోకొల్లలుగా ఉన్నారు.
హ్మ్.
ఇప్పుడు మా దగ్గర వచ్చినటువంటి వాళ్ళు అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, కేవలము ఈరోజు జాయిన్ అయినారనుకోండి, పదిహేను రోజులు వారం రోజుల్లో పెళ్లి కుదిరిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. అట్లా చాలా ఉన్నాయి.
హ్మ్.
అమ్మాయిలకైతే ఇంకా ఎక్కువ, రెండు మూడు రోజుల్లోనే పెళ్ళిళ్ళు కుదిరిపోయిన సందర్భాలు. వాళ్ళు ఫోన్ చేసుకుంటారు, మాట్లాడుకుంటారు, డైరెక్ట్గా మాట్లాడుకుంటారు, సరే అనుకుంటారు, చూసుకుంటారు ప్రొఫైల్ వాళ్ళు వీళ్ళు వీళ్ళు చూసుకొని మాట్లాడుకొని నెక్స్ట్ డే మేము వస్తామంటే రేపు సండే ఉంది అని చెప్పి సాటర్డే మాట్లాడుకుంటారు.
అవునవును.
సండే పోయి రేపు రేపు వస్తామండి అంటే రండి సార్ అని వాళ్ళు పిలిపించుకుంటారు, పోతారు, చూసుకుంటారు. మళ్ళీ నెక్స్ట్ డే వాళ్ళ టైం చూసుకొని వాళ్ళు వీళ్ళింటికి రావడం, మాట్లాడుకోవడం, పెళ్లి సంబంధాల విధంగా కుదిరించుకున్న సందర్భాలు చాలా ఉన్నాయి. ముఖ్యంగా అమ్మాయిలకైతే బోలెడు ఉన్నాయి. కేవలం వారం లోపల కుదిరిన సందర్భాలు కూడా ఉన్నాయి. పది రోజులు, వారం రోజులు, రెండు వారాల లోపల కుదిరిన అమ్మాయిలకైతే చాలా ఉన్నాయి.
హ్మ్.
అబ్బాయిలకి ఏంటంటే కొంచెం అటు ఇటు అయినా పర్లేదు కుదురుతున్నాయి. వాళ్ళకి ఒకటి ఏం తెలు ఏంటంటే వనం సుమన్ గారి సర్వీస్ బాగుంటుంది, ట్రాన్స్పరెంట్గా ఉంటుంది, ఒక సిస్టమేటిక్గా ఉంటుంది అన్నది వాళ్ళకు ఒక నమ్మకం, ఒక భరోసా.
హ్మ్. హ్మ్.
నేను ఏదో డబ్బుల కోసం కాకుండా ఒక మంచి మనసుతో పనిచేస్తున్నాను నేను.
హ్మ్. హ్మ్.
కానీ ఏదైనా కూడా సూటిగా ఉంటుంది. ఇది డొంక తిరుగుడు మాటలు కానీ, అబద్ధాలు ఆడడం కానీ, మోసాలు చేయడం కానీ ఉండదు. అంతా ఏదున్నా కూడా స్ట్రేట్ ఫార్వర్డ్గా ఉంటుంది మా సర్వీస్. మాది ఒక తెరిచిన పుస్తకంలా ఉంటుంది. ముఖంలో మేము అద్దంలో ముఖం చూసుకున్నా కూడా ఒక మనం మా ఒక స్పష్టంగా కనబడాలి మన ప్రతిబింబము అన్న విధంగా ఉంటుంది.
మనల్ని మనం చూసుకున్నాం. హ్మ్.
ఇక అది కొంతమంది ఉంటారు చెప్పేది ఒకటి చేసేది ఒకటి, అట్లా కాదు నాది.
అవునవునవును. హ్మ్.
నేను ఏదైతే చెప్తానో అదే ఉంటుంది.
హ్మ్.
అట్లా నేను చెప్పేదే చేస్తాను, చేసేది చెప్తానని కూడా అది ఒక అది అదే మాట ప్రకారంగానే ఉంటాను. ఆ మాట నిలబెట్టుకోవడానికి చాలా కష్టపడాల్సి వస్తుంది నిజానికి.
అవును. అంతే కదా!
అంత ఆషామాషి కాదు, చాలా ఉంటాయి.
ఇబ్బందులు కుదిరేది అయితే. హ్మ్.
అది ఒక మాట మీద నిలబడి పని చేయాలంటే ఎన్ని ఒడిదుడుకులు, అడ్డంకులు, సమస్యలు, ఇబ్బందులు, టెన్షన్లు, మెంటల్ టెన్షన్ ఎక్కువ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ముఖ్యంగా ఏంటంటే మాట మీద నిలబడి
ఒకటి కొన్ని షేర్ చేసుకోండి. అదే మ కొన్ని ఇబ్బందులు కావచ్చు, మంచి రెస్పాన్స్ కావచ్చు.
ఉంటాయి.
ఒకటి షేర్ చేసుకోండి.
మెంటల్ టెన్షన్స్ ఎక్కువ ఉంటాయి, అది మామూలుగా కాదు.
హ్మ్.
అది నేను నడిపిస్తున్నాను కాబట్టి అది నాకు తెలుసు, అది అందరికీ అది అట్లా అర్థం కాదు. అది అది అందరూ వేరే రకంగా అనుకున్నా కూడా మనమైతే నేనేం చేస్తున్నా అనేది నాకంటే ఎక్కువ జనాలు సమాజం గుర్తిస్తుంది.
అదే. అదే. అదే.
అది మంచి అందరూ కూడా నన్ను అభినందిస్తారు, అభిమానిస్తారు కూడా.
హ్మ్.
సుమన్ అంటే ఒక మంచి పేరు సంపాదించుకున్న భగవంతుని ఆశీర్వాదం వల్ల.
హ్మ్.